హాయ్ అండి, welcome back to Teja Pooja vlogs. ఇవాల్టి రెసిపీ వచ్చి టమాటా చట్నీ. ఇది చాలా ఇన్స్టాంట్గా, చాలా క్విక్గా, త్వరగా చేసుకోవచ్చు. టమాటా చట్నీని వేడివేడి అన్నంలో ఇలా కలుపుకొని తింటే ఉంటుంది టేస్ట్ నెక్స్ట్ లెవెల్, అసలు అంత బాగుంటుంది. టమాటాల సీజన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా నేనైతే ఇలా టమాటా చట్నీ అయితే చేసి పెట్టుకుంటాను. చాలా simple, ఇంకా చాలా ఈజీ కూడా. మొత్తం వ్లాగ్ ఎక్కడ మిస్ అవ్వకుండా కంటిన్యూగా చూసేయండి. Let get started. First గా మనం తీసుకున్న టమాటాలు బాగా ఎర్రగా పండుండాలి. ఆ టమాటాలని క్లీన్ చేసుకొని క్లాత్ తో తుడుచుకొని బాగా తడి ఆరిన తర్వాత ఇలా ఒక టమాటాని 4 to 6 pieces cut చేసేసి ఒక కడాయిలో వేసుకొని పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 1 kg తీసుకుంటున్నాను టమాటాలని. టమాటా చింతపండు కుక్ అయ్యేటప్పుడే మనం ఇందులో 1 స్పూన్ సాల్ట్ అనేది తీసుకుంటే ఇందులో నుంచి వాటర్ బాగా ఊరి త్వరగా స్మూత్గా అయిపోతాయి. దాంతో పాటు కొన్ని వెల్లుల్లి వేసుకొని కుక్ చేసుకున్న తర్వాత మన టమాటా పేస్ట్ అంతా బాగా దగ్గరికి వచ్చేసాక కూల్ అవ్వడానికి పక్కన పెట్టేసేయాలి. లోపల 2 స్పూన్స్ ఆవాలు, 1 స్పూన్ మెంతులు బాగా రోస్ట్ చేసుకున్నాక అవి కూడా కూల్ అయ్యాక ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని ఇందాక మనం ఏదైతే టమాటాని ఉడికించుకున్నామో అదంతా ఇలా దగ్గర అయ్యి కూల్ అయిన తర్వాత ఈ పౌడర్ని అందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేయడం వల్ల మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది ఈ టమాటా చట్నీకి. ఇందులో నేను 1 కప్ మెజర్మెంట్ కారం పొడి తీసుకుంటున్నాను. దానికి హాఫ్ కప్ సాల్ట్. కారం పొడి వచ్చేసి మన టేస్ట్ లెవెల్ అండి, మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. అంటే కొలతల ప్రకారం అయితే నేను 1 కప్ మాత్రమే తీసుకున్నాను. ఇదంతా మిక్స్ చేసిన తర్వాత ఒకసారి మీరు టేస్ట్ చూడండి. మీకు ఏదైనా అప్ అండ్ డౌన్ అయితే అవి మీరు యాడ్ చేసుకోవచ్చు, లైక్ సాల్ట్, కారం పొడి అలాగా. పౌడర్స్ అన్ని బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో నేను హాఫ్ కప్ వెల్లుల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను. దీన్ని అంతా స్మూత్ పేస్ట్ లాగా అయితే గ్రైండ్ చేసుకోవాలి మిక్సీ జార్లో. ఈ టమాటా చట్నీని మనమైతే పోపు పెట్టుకోవాలి. నేనైతే 1/2 కప్ అయితే ఆయిల్ వేసాను ఇందులో. దీంట్లో నేను పోపు దినుసులు మనం జనరల్గా ఏమేమి వేసుకుంటామో అవన్నీ వేసుకొని ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, ఎండు మిరపకాయలు ఇవన్నీ వేసుకోవాలి. దీంట్లో పాటు మనం కొంచెం ఇంగువ కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇందులో మళ్ళీ కొంచెం వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి, మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది చట్నీకి. అందుకోసం ఇందులో వేసుకున్న వెల్లుల్లిపాయలు, ఎండు మిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఈ పోపుని డైరెక్ట్గా మనం పేస్ట్ చేసి ఉంచుకున్నాం కదా, ఆ టమాటా చట్నీలోకి షిఫ్ట్ చేసుకుంటే సరిపోతుంది. వేసుకున్న తర్వాత దీన్ని బాగా కలుపుకోవాలి స్టవ్ ఆఫ్ చేసేసి. అంతే, చాలా simple, ఈజీ, త్వరగా అయిపోయే ఇన్స్టాంట్ టమాటా చట్నీ అయితే రెడీ అయిపోయింది. చట్నీని మనం 1 మంత్ పాటు బయటే స్టోర్ చేసుకోవచ్చు, ఏదన్నా గ్లాస్ జార్లో, లేకపోతే మనకు అవైలబుల్ లేకపోతే ప్లాస్టిక్ జార్లో.
వన్ మంత్ తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుంది, దీని కలర్ ఇవన్నీ చేంజ్ అవ్వకుండా. ఎందుకంటే మనం ఈ టమాటాలని కుక్ చేసుకొని చట్నీ చేసుకున్నాం కాబట్టి చెడిపోయే అవకాశం ఉంటుంది వన్ మంత్ తర్వాత. సో మనం ఎందుకన్నా మంచిది జాగ్రత్తగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని పెట్టుకుంటే హ్యాపీగా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా సర్వ్ చేసుకొని వేడివేడి అన్నంలో అయితే తినేయచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ కూడా చేయండి, రిప్లై ఇస్తాను. మీకు వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.